Kadapa జిల్లా జమ్మలమడుగులో బ్యాంకులో చోరీకి పాల్పడ్డ నిరుద్యోగిని పోలీసులు పట్టుకున్నారు. వేపరాల గ్రామానికి చెందిన సదరు నిరుద్యోగి ఆన్లైన్ గేమ్ ఆడుతూ దాదాపు 10 లక్షల వరకు అప్పు చేశాడు. ఈ క్రమంలోనే అప్పులు తీర్చుకునేందుకు ఈజీ మనీ కోసం కెనరా బ్యాంకులో దోపిడీకి పాల్పడ్డాడు. బ్యాంకు కిటికీ ఊచలు తొలగించి కంప్యూటర్ తదితర సామాగ్రి దొంగిలించాడు. దీంతో అప్రమత్తమైన పోలీసులు నిందితుడిని జమ్మలమడుగులో అరెస్ట్ చేశారు. అతని వద్ద నుంచి బ్యాంకులో చోరీ చేసిన సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. బాలమురళి అనే వ్యక్తి బీడీ వరకు చదువుకున్నాడు. ప్రస్తుతం అతను నేర వృత్తి చేస్తూ ఉన్నాడని పోలీసులు తెలిపారు. అప్పులు తీర్చడానికి బ్యాంకులో దొంగతనానికి పాల్పడ్డానని తెలిపాడు. కెనరా బ్యాంక్ మేనేజర్ ఈశ్వరయ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దొంగను పట్టుకున్నామని వివరించారు పోలీసులు.
ఈ నెల 2వ తేదీ రాత్రి ప్రొద్దుటూరు రోడ్లోని కెనరా బ్యాంక్ నందు మేనేజర్ గదికి ఉన్న కిటికీకి ఉన్నటువంటి ఐరన్ గ్రిల్ని కట్ చేసి దాని ద్వారా బ్యాంకులోకి ప్రవేశించి బ్యాంకులో ఉన్నటువంటి ఈ సిస్టమ్స్, అదేవిధంగా మానిటర్, సీసీటీవీ ఫుటేజ్ సంబంధించిన మానిటర్, క్యాష్ మిషన్స్, అదేవిధంగా ఈ బయోమెట్రిక్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్, ఇవి అన్నిటినీ దాదాపు 70,000 రూపాయల విలువ కలిగిన ఈ వస్తువుల్ని దొంగతనం చేయడం జరిగింది. దీని మేరకు ఉన్నతాధికారుల సూచనల మేరకు ఇమీడియట్గా మేము కేసు నమోదు చేసుకుని క్లూస్ టీమ్, అదేవిధంగా డాగ్ స్క్వాడ్ కూడా రప్పించడం జరిగింది. ఇందులో రాబడిన సమాచారం.